Nellore నగర నియోజకవర్గ పరిధిలోని నలభై ఎనిమిదవ డివిజన్ పోరుకట్ల పరిసర ప్రాంతాల్లో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. డివిజన్కు విచ్చేసిన నారాయణకు టీడీపీ శ్రేణులు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. అడుగడుగునా పూలవర్షం కురిపిస్తూ శాలువాలు, పూలమాలలతో సత్కరించారు. ఆయా ప్రాంతాల్లో ప్రతి ఇంటికి వెళ్లిన నారాయణ టీడీపీ మినీ మేనిఫెస్టో కరపత్రాలను అందజేసి టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అందజేయనున్న సంక్షేమ పథకాల గురించి ప్రజలకు క్షుణ్ణంగా వివరించారు. అదేవిధంగా వైసీపీ ప్రభుత్వ అరాచక పాలన గురించి ఎండగట్టారు. రాష్ట్ర అభివృద్ధే లక్ష్యంగా ఓ విజన్తో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రజా సంక్షేమ పరిపాలన సాగించారని, అయితే విజన్ అంటే ఏమిటో అర్థమే తెలియని జగన్ పాలనలో రాష్ట్రం అన్ని రంగాల్లో సర్వనాశనమైందని నారాయణ మండిపడ్డారు. మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ నగర శివారు ప్రాంతాల్లో పర్యటించినప్పుడు ప్రజలు వారి సమస్యలను తెలియజేస్తుంటే చాలా బాధేస్తుందన్నారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేయాల్సిన ప్రభుత్వం పరిపాలన చేతకాక ప్రజలను ఇబ్బందులకు గురి చేయడం సరికాదని నారాయణ హితవు పలికారు. నెల్లూరులో నిరుపేదల జీవన విధానాలను మార్పు చేసేందుకు టీడీపీ ప్రభుత్వ హయాంలో నలభై మూడు వేల ఇళ్లు కట్టించామని తెలిపారు. అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో నిరుపేదలు ఆనందంగా ఉండేలా ఇంటి నిర్మాణాలు తొంభై శాతం మేర చేపట్టామన్నారు. అదేవిధంగా పేదల జీవనోపాధి మెరుగుపరిచేందుకు కుటీర పరిశ్రమలు ఏర్పాటుకు ప్రణాళిక చేశామని నారాయణ చెప్పారు. కానీ విజన్ లేని ముఖ్యమంత్రి జగన్ పాలనలో నిరుపేదలు అష్టకష్టాలు పడుతున్నారని మండిపడ్డారు. ఇటీవల టిడ్కో ఇళ్లు ఇస్తాం రమ్మని వేలాది మందిని పిలిచి కొంతమందికే ఇవ్వటం సిగ్గుచేటన్నారు. అందులో కొందరు పట్టాలను అక్కడికక్కడే చించేయటం వైసీపీ ప్రభుత్వ పనితీరును వెక్కిరిస్తుందని నారాయణ తెలిపారు.
ఇల్లు ఇస్తాం రమ్మన్నారంట. ఆడ ఎనిమిది మందికో ఆరు మందికో ఇచ్చారంట. అది మరీ దారుణం, అది మరీ దారుణం. ఇన్కంప్లీట్గా ఉండే ఇల్లు ఇచ్చారంట. కొందరైతే వాటిని చించేశారంట. నాకు తెలీదు యాక్చువల్గా, నేను ఈ యొక్క వాట్సాప్లో వాటిలో చూడటం నిజంగా నాకు ఆశ్చర్యం వేసింది. అలా ఇచ్చేటట్టుకైతే మేమే ఇచ్చేస్తుండేవాళ్ళు అందరికీ.
వైసీపీ ప్రభుత్వ పరిపాలన తీరుపై ఎంత వ్యతిరేకత ఉందో టిడ్కో ఇళ్ల వద్ద జరిగిన నిరసనలు బట్టి అర్థమవుతుందని నారాయణ చెప్పారు. వేల కోట్ల రూపాయలను ఖర్చు పెట్టి టీడీపీ హయాంలో పార్కుల్లో వసతులు కల్పించామన్నారు. అయితే వాటి నిర్వహణలో వైసీపీ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని నారాయణ మండిపడ్డారు. జనార్దన్ రెడ్డి కాలనీ వద్ద పేదల నిరుపేదల జీవనోపాధి మెరుగుపరిచేందుకు స్మాల్ ఇండస్ట్రీస్ ఏర్పాటు చేసేందుకు ఐదు ఎకరాల స్థలాన్ని ఉంచామని నారాయణ అన్నారు. కానీ ముఖ్యమంత్రి జగన్ పాలనలో సర్వనాశనమైందన్నారు. ఇందులో పేదల జీవన విధానం మరీ దారుణంగా తయారైందని తెలిపారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే టిడ్కో ఇళ్లను అర్హులైన వారికి అందజేయడంతో పాటు నిరుపేదల జీవనోపాధి కోసం కుటీర పరిశ్రమలను విరివిగా స్థాపిస్తామని నారాయణ భరోసా ఇచ్చారు.
ఏదైతే టిడ్కో ఇల్లు మనం కట్టామో వాటిని కూడా అలాట్ చేయలేదంటే అదే అడుగుతున్నారు. ప్రతి పేద మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండాలి, అలాంటి ఇల్లు కట్టినారాయణ అని చెప్పారు. ఆయన చెప్పిన మాటకు తూచా తప్పకుండా నేను భారతదేశంలో ఎవ్వరు కట్టినటువంటి ఇల్లు కట్టాం. అయితే ఈ యొక్క ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ ఇల్లుని నాశనం చేసింది, ఇవ్వలేదు. ఖచ్చితంగా ప్రభుత్వం రాగానే ఇవన్నీ అంటే యాక్చువల్గా ఎవరెవరికి లేవో వాళ్ళందరూ రాసుకుంటున్నాం. ఖచ్చితంగా వాళ్ళందరికీ ఇల్లు ఇవ్వటం జరుగుతుంది.